Hi friends, welcome to మన Ratnam competitive channel. Mega D S C exam schedules. So నేను మార్నింగ్ ఒక వీడియో చేశాను, షెడ్యూల్లో మార్పులు వస్తున్నాయా లేదా అన్నది. సో దానికి సంబంధించి ప్రభుత్వం అయితే కనుక అభ్యర్థుల నుంచి వచ్చేటువంటి వినతులను స్వీకరిస్తుంది ప్రజెంట్. మరి దాని గురించి పూర్తి స్థాయికి అయితే కనుక ప్రభుత్వం చెప్పాలి. ఇక్కడ ఒకటి వచ్చింది చూడండి, చా ఇది వాట్సాప్లో అలాగే రకరకాలుగా సోషల్ మీడియాలో అయితే కనుక హల్చల్ జరుగుతుంది. దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే మీరు డిఎస్సి అభ్యర్థులంటే ఆ వెబ్సైట్లోనికి వెళ్ళండి. ఫస్ట్ వెబ్సైట్లో ఇది ఉందా లేదా అంటే వెబ్సైట్లో ఎగ్జామ్ షెడ్యూల్స్ యొక్క మరి మీకు పెట్టడం జరిగిందా లేదా మీరు ఒకసారి మీరు చూడండి. అంతేగాని వాట్సాప్లో వచ్చేయి, సోషల్ మీడియాలో వచ్చేయి, లేదంటే రకరకాలుగా ట్విట్టర్లో నుంచి వచ్చేవి కాదు ఇవి. చాలామంది అభ్యర్థులు చాలామంది ఏం చేస్తున్నారంటే రకరకాలుగా ఈ మధ్య జీవోలను కూడా క్రియేట్ చేస్తున్నారండి. అదేందా? సో జీవోలను కూడా క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ప్రతిదీ మీరేమీ నమ్మొద్దు. ఓకే, ఇక్కడ మరి దీని గురించి అంటే ఈ వచ్చినటువంటి వాట్సాప్లో హల్చల్ జరుగుతుంది కదా, ఇది నిజంగా మీకు వెబ్సైట్లో ఉందనుకోండి, ఓకే వెబ్సైట్లో పెట్టారా లేదు, ఈ ఈ పాటికే నిజంగా మీకు డిఎస్సి షెడ్యూల్కి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్స్ విడుదల చేస్తే ప్రతి అంటే మనకి టీవీ నైన్లో కానీ అన్ని రకాలుగా న్యూస్ ఛానల్లో ప్రతిదీ కూడా మనకి వైరల్ అయ్యేది. మీరు ఆలోచించండి. లేదనుకో చాలా యూట్యూబ్లో కూడా డిఎస్సి షెడ్యూల్స్ విడుదలైపోయాయని చెప్తారు, అవునా? అంటే ఇక్కడ ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మొదటిగా ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు అంట, లాంగ్వేజెస్ వాళ్ళకి పది నుంచి పన్నెండు వరకు, పీజీటీ వాళ్ళకి వచ్చేప్పటికి పన్నెండు నుంచి పద్నాలుగు అని, టీజీటీ వాళ్ళకి పద్నాలుగు నుంచి పదహారు అని, పీఈటీ వాళ్ళకి పదిహేడు, ఎస్జిటి వాళ్ళకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు అని. ఒకటే ఆలోచన చేయండి. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఈ డేట్లు చూసుకోండి ఒకసారి. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు, ఇరవై ఐదు ఏడు, ఏది ఏ ఇరవై ఐదు ఏడు జూలై ఇరవై ఐదు. అసలు మీకు ఏదైనా చాలామందికి కనీసం ఇప్పటికైనా అర్థం కావాలండి. అంటే జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు, జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు జరగాల్సి ఉంటే పద్దెనిమిది ఎస్జిటి వాళ్ళకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏడు జూలై ఇరవై ఐదు వరకునా. అంటే కనీసం ఇప్పుడు మీ అందరికీ కూడా అర్థం కావాలి, ఓహో ఇది ఏమైనా ఫేకేనా అసలు. ఇక్కడ జరగాల్సింది ఏంటి ప్రక్రియలో మనకి ఇరవై రోజుల్లో కంప్లీట్ చేసేస్తా ఉన్నారు, అవునా కదా? మీరు ఆలోచించండి మిత్రులారు, దయచేసి ప్రతి ఒక్కరూ. అంటే మీ ఇక్కడ ఆలోచించండి, పద్దెనిమిదో తారీఖు జూ జూన్ పద్దెనిమిది జూన్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏడు ఇరవై ఐదు ఏడు అంటే ఉన్నది ఎంతమంది అసలు ఎస్జిటి అభ్యర్థులు ఎంతమంది, షిఫ్ట్కి ఎంతమంది వస్తున్నారు అంటే ఎస్జిటి వాళ్ళకి మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఎవరికైనా అంతే, దయచేసి ప్రతి ఒక్కరూ మీరు అలర్ట్ అవ్వండి. వచ్చింది ప్రతిదీ నమ్మకండి. అక్కడ ఉన్నటువంటి వాటిని మీరు జాగ్రత్తగా ఐడెంటిఫై చేయండి. ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మామూలుగా అయితే జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు, జూలై ఆరు వరకు అంటే అది ఆలోచించండి. అంటే ఇక్కడ పద్దెనిమిది ఆరు నుంచి ఇరవై ఐదు అంటే కనుక ఇప్పుడు అందరికీ కూడా బుర్ర ఎలగాలి. ఓకే, అలాగే మీరు ఎవరైతే ఈ రోజు అండి ఇక్కడ తొంభై తొమ్మిది రూపాయలకైతే కనుక నేను మోడల్ పేపర్స్ మీకు మోడల్ పేపర్స్ అనేది చక్కగా నేను ఇస్తున్నాను. ఓకే, ఆ మోడల్ పేపర్స్ కావాలి సార్, నాకు కావాలి, నేను చేస్తాను సార్ అంటే వాట్సాప్ పెట్టండి, మీకు వాట్సాప్లో మోడల్ పేపర్స్ వస్తాయి. లేదు గ్రూప్లో జాయిన్ అవుతుంటే చెప్పండి.